అగ్ని ప్రమాదాల సమయంలో ఒడిశాపై ఆధారపడుతున్న పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గ ప్రజల సమస్యలను మరోసారి అసెంబ్లీ వేదికపై బలంగా వినిపించిన గౌరవ శాసనసభ్యులు, ప్రివిలేజ్ కమిటీ సభ్యులు మామిడి గోవిందరావు. పాతపట్నం నియోజకవర్గ పరిధిలో ఐదు మండలాల్లో అగ్నిమాపక కేంద్రం లేకపోవడం వల్ల ప్రతిసారి అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు పక్క రాష్ట్రమైన ఒడిశా నుండి ఫైర్ ఇంజన్లు రావాల్సి వస్తుంది అని, ఆ సమయం ఆలస్యం అవడం వల్ల ప్రాణ ఆస్తి నష్టం తీవ్రంగా జరుగుతుందని ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గ పరిధిలో గల ఎల్ఎన్పేట మండలం ఏర్పడి నేటికి ఇరవై ఆరు సంవత్సరాలు కావచ్చిన మండలంలో జరిగే లా అండ్ ఆర్డర్ సమస్యలపై పక్క నియోజకవర్గమైన ఆముదాల వలసకు సంబంధించి సరుబుజ్జిలి పోలీస్ స్టేషన్కు విన్నవించుకోవడం జరుగుతుంది. కావున ప్రజల భద్రత కోసం అక్కడ పోలీస్ స్టేషన్ అవసరం ఎంతగానో ఉందని, దీనిని తక్షణమే ఏర్పాటు చేయాలి అని అసెంబ్లీ సాక్షిగా గలమెత్తి ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చారు.
మామిడి గోవిందరావు గారు.
మా పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి అధ్యక్ష. పాతపట్నం, మెలియాపుట్టి, ఎర్రమండలం, కొత్తూరు, ఎల్లనపేట అధ్యక్ష. ఎల్లనపేట మండలం ఏర్పడి రెండు వేల రెండు వేలలో ఎల్లనపేట మండలం ఏర్పడింది అధ్యక్ష. నేటికి ఇరవై ఆరు సంవత్సరాలు అయింది అధ్యక్ష. ఇప్పటి వరకు ఎల్లనపేట మండలంలో పోలీస్ స్టేషన్ లేదు అధ్యక్ష. ఎంత దౌర్భాగ్యం అయితే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. ఏదైనా లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చినా, ఏదైనా పబ్లిక్ లో ఏ సమస్య వచ్చినా సరే పక్క నియోజకవర్గమైనా సరే పక్క నియోజకవర్గమైన ఆమదాల వలస వెళ్ళి చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అదే కాదు అధ్యక్ష, మా ఐదు మండలాలకి ఒక ఫైర్ స్టేషన్ లేదు అధ్యక్ష. ఏదైనా అగ్నిమాపక విషయాలు జరిగితే పక్క రాష్ట్రమైన సరే ఒరిస్సా నుంచి ఫైర్ ఇంజిన్లు వచ్చి ఆర్పడం అనేది జరుగుతుంది అధ్యక్ష. ఈ రెండు విషయాలు తమ ద్వారాను సంబంధించిన మంత్రివర్యులకు విన్నవించుకుంటాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.